హాయ్ అండి, welcome to my channel. మీ పిల్లల్లో ఎవరైనా ఇంటర్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు ఈ సంవత్సరం btechకి వెళ్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఒకసారి చూడండి. లాస్ట్ ఇయర్ దాకా అసలు btech వాళ్ళకి ఎవరికి ఫీజులు అనేది ఎవరికి ఎక్కువగా లేవండి. ఈ ఈ సంవత్సరం అయితే ఫీజులు అసలు బాగా పెంచేశారండి. అసలు డబుల్కి డబుల్ అండి, మామూలుగా కాదండి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే సిబిఐటిలో one lakh sixty five thousand ఉందండి. ఆ ఫీజు ఇప్పుడు టూ పాయింట్ టూ త్రీ ఉందండి. వాసవి అయితే లక్ష నలభై వేలు అండి. అలాంటిది ఇప్పుడు ఈ సంవత్సరం అయితే రెండు లక్షల పదిహేను వేలు. నారాయణమ్మ చూడండి, చాలామంది ఆడపిల్లలు ఏంటంటే నారాయణమ్మ ఎడ్యుకేషన్ పరంగా ఆడపిల్లలకి బాగుంటుంది, సేఫ్టీ పరంగానే చాలామంది నారాయణమ్మని చూజ్ చేసుకుంటారండి. అలాంటిది Narayanamma college btech college last year one lakh fee అండి. ఈ సంవత్సరం వచ్చి one lakh ninety five thousand అండి. అసలు ఇంత దారుణంగా ఎక్కడన్నా ఉంటుందా అండి? అసలు ప్రతి ఒక్క కాలేజీ అండి, విఎన్ఆర్ ఏంటి, వాసవి ఏంటి, ప్రతి ఒక్క కాలేజీకి ఈ రకంగా ఫీజులు పెంచేశారంటే అసలు ఎలా అండి? ఒక మధ్యతరగతి వాళ్ళు అసలు ఆ పిల్లల్ని ఎలా చదివిస్తారో నాకేం అర్థం కావట్లేదండి. ఇంకొకటండి, ఇప్పుడు పక్కన ఆంధ్ర ఉందండి. ఇప్పుడు పక్కన మన స్టేట్లో ఇప్పుడు వన్ ల్యాక్ వచ్చినా టూ ల్యాక్స్ వచ్చినా ఎంసెట్లో వాళ్ళకి ఏ కాలేజీలో వస్తే ఆ కాలేజీలో వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ అని వస్తుందండి. అంటే ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టాల్సిన అవసరం ఉండదండి. అలాంటప్పుడు ఇప్పుడు మనకి పక్క స్టేట్ వాళ్ళకి కంపారిజన్ కొంచెం ఎంతో కొంత ఇట్లా ఉండిద్ది కదండి. అలాంటప్పుడు పక్క స్టేట్లో అసలు ఏమీ ఫీజు కట్టకుండా రెండు లక్షల రూపాయలు ర్యాంక్ వచ్చినా ఫీజు రింబర్స్మెంట్ వస్తుంటే, ఈ స్టేట్లో నీకు అసలు ముప్పై వేలు, పద్దెనిమిది వేలు, పదిహేను వేలు అంటే పదకొండు వేలు వచ్చిన వాళ్ళు కూడా లక్షలు లక్షలు ఇలా ఫీజులు కట్టి పిల్లల్ని చదివించాలంటే మధ్యతరగతి వాళ్ళు ఎంత బాధపడతారండి. టెన్ థౌజండ్ బిలో వచ్చిన వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ అంటే టెన్ థౌజండ్ అంటే ఇప్పుడు టూ ల్యాక్స్ నైన్టీన్ థౌజండ్ పిల్లలు రాశారండి. అలాంటప్పుడు టెన్ థౌజండ్ పిల్లలకే పదివేలు ర్యాంకులు పదివేలు పిల్లలకే వస్తాయి. రెండు లక్షల పంతొమ్మిది వేలు రాసినప్పుడు పదివేలు ర్యాంకులు అనేటప్పుడు పదివేలు పిల్లలకే వస్తాయి. రెండు లక్షల పంతొమ్మిది వేలకి రావు కదండి. మిగతా రెండు లక్షల తొమ్మిది వేల మంది ఏమైపోవాలండి? అది అంతే కాదండి. ఇప్పుడు ఇంతకుముందు లాస్ట్ ఇది కంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంసెట్ పర్సంటేజ్ చూసుకుంటే పాస్ పర్సంటేజ్ ఎయిటీ ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అనుకుంటే ఎయిటీ ఎంత ఉందండి. లాస్ట్ ఇయర్ అయితే సెవెంటీ సిక్స్ పర్సెంట్ ఎంత ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే సెవెంటీ త్రీ పర్సెంట్ ఉందండి. అంటే ఎంతమంది ఫెయిల్ అయ్యారో తెలుసా అండి? రెండు లక్షల తొమ్ పంతొమ్మిది వేలు రాస్తే one lakh fifty thousand numbers qualify అయ్యారండి. మిగతా సిక్స్టీ నైన్ నెంబర్స్ ఫెయిల్ అయ్యారండి. ఇలా ఉంటుందండి ఎప్పుడన్నా ఏ సంవత్సరం అయినా ఇలా ఉందా అండి? అంటే ప్రభుత్వం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎడ్యుకేషన్ అని ఒక డిపార్ట్మెంట్ ఉండిద్ది కదండి. మీది ఏం చేసినా చెల్లుబాటు అయిద్ది, మీది ఏం చేసినా ఆ మధ్యతరగతి వాళ్ళు ఎవరు అడగరంటే అది కాదు కదండి. అసలు ఒక సిస్టమ్ అనేది ఉండిద్ది కదా, ఆ సిస్టాన్ని అందరూ ఫాలో అవ్వాలి కదా. మీ ఇష్టం వచ్చినట్టు మీరు పెంచుకుంటే వెళ్తే అసలు మధ్యతరగతి వాళ్ళు ఎలా బతుకుతారండి?
అంతేకాదండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళంటే అమ్మో హైదరాబాద్లో ఉన్నారా అనుకుంటారండి. కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకంటే ఊళ్ళో ఉన్నవాళ్ళు అసలు చాలా గొప్పగా బతుకుతున్నారండి. ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఒక్క ఓటు హక్కు వేయటానికి ఊళ్ళోకి ఉపయోగపడుతుంది తప్పితే మనకు అసలు ఆ ఊళ్ళో కానీ ఆ ఓటు హక్కు కానీ ఎందుకు వేస్తున్నామో కూడా తెలియని దీన పరిస్థితిలో ఉన్నామండి. ఒక మాట చెప్పాలంటే వెళ్తాము, ఓటేసి వస్తాము, అంతే. మనం ఎక్కడోళ్ళమో తెలియదు, అక్కడోళ్ళమో తెలియదండి. ఊళ్ళో అక్కడ ఉన్న వాళ్ళకైతే వైట్ రేషన్ కార్డు అంటే రేషన్ బియ్యం ఫ్రీ, మళ్ళీ ఇది ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది. అంతేకాకుండా మళ్ళీ అండి అమ్మ దీవెన, విద్యా దీవెన, సొంత ఇల్లు, ప్లాట్లు ఇవ్వటము, ఇల్లు కట్టించటం, ఎన్ని రకాలుగా ఉంటున్నాయనండి. ఇక్కడ ఏదో ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు అనుకుంటారండి చూసిన వాళ్ళు. ఏం ఉద్యోగస్తులండి నాకు అర్థం కాదు. ఇక్కడ రెంట్లు కట్టుకుని ఒక మధ్యతరగతి ఫ్యామిలీ ఒక పిల్లని ఒక పిల్లని చదివించడానికి జాబులు చేసిన మొత్తం వాళ్ళకే సరిపోతుందండి. దీనికంటే కూడా ఏం చదువుకోకుండా అసలు రైతులు వెళ్ళి కూలి పని చేసుకుంటారు చూసారా, వాళ్ళ బతుకు చాలా బాగుందండి. పొద్దునే వెళ్ళామా, ఒక పొలం ఒక కౌలుకు తీసుకున్నామా, అందులో ఒక పంట వేసామా, లాస్ట్కి పండించిన ఆ పండించిన రైతు రైతు బతుకు కూడా చాలా బాగుందని చెప్పొచ్చండి. ఎందుకంటే వాళ్ళకి ఇంత ముందులా కూడా లేదండి. ఇప్పుడు ప్రభుత్వం అన్నీ ఇస్తున్నదండి రైతులకి. రుణమాఫీ చేస్తున్నారు, గోల్డ్ పెట్టుకుంటే రుణమాఫీ చేస్తున్నారు, వాళ్ళకి విత్తనాలు కావాలంటే విత్తనాలు తక్కువకి ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. కానీ ఒక మధ్యతరగతి అబ్బాయి చదువుకుని ఆ అబ్బాయి హైదరాబాద్లో వచ్చి జాబ్ చేస్తుంటే వాడికి వచ్చే జీతం పిల్ల పిల్లని పెంచడానికి కానీ పిల్లలకు కానీ దేనికి ఉపయోగపడట్లేదండి. నిజంగా ఏ చదువుకుంటే కంటే చదువుకోకపోతే చాలా బెస్ట్ ఏమో అన్న దీనస్థితిలో ఉందండి సిచ్యువేషన్ నాకు నిజంగా. చదివించలేనప్పుడు పిల్లల్ని ఎందుకమ్మా మీరు అన్నప్పుడు అప్పుడు ఏం చేయాలండి, ఇక లేడీస్ జెంట్స్ ఒక్కళ్ళే ఇక్కడ హైదరాబాద్లో జాబులు చేసుకుంటే ఇక్కడ ఉండి లేడీస్ వెళ్ళిపోయి అక్కడ ఒక రెంట్ తీసేసుకుని అక్కడ పిల్లల్ని పెంచుకుని అక్కడ చదివించుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు భార్యాభర్తలు విడిపోవాలన్నమాట జాబ్ చేసుకునేవాళ్ళు. అంతకంటే ఇంకా వేరే ఆప్షన్ లేదండి. ఇక అంతకంటే వేరే ఆప్షన్ లేదు. ఈ విధంగా btech చదివేవాళ్ళు పిల్లలకి ప్రతి ఒక్కళ్ళు అండి. ఇప్పుడు ఏమంటే డాక్టర్ చదివించలేము, డిగ్రీ అంటే చీప్గా చూస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అప్పో సప్పో చేసి మనం btech అలాంటివి చేస్తే ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా మంచి సంబంధాలు వస్తాయి, మంచి జాబులు వస్తాయి, యూఎస్ఏ అలా వెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళకి ఆశ ఉంటుంది కదండి. అలాగే మన పిల్లల్ని పిల్లల్ని కూడా పంపించాలనుకుంటాం. కానీ ఈ విధంగా ఫీజులు కడితే ఇంకెక్కడికి పంపిస్తాం, ఎలా చదివిస్తామండి? ఎవరైనా కొంచెం ఆలోచించాలండి. ఇప్పుడు ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచించాలి. అసలు ఇదేంటండి అసలు వాళ్ళు సగానికి సగం ఫీజులు అసలు ఎక్కడైనా ఉంటుందండి. ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మహా అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అలా పెంచుకోవాలి. అంతేగాని బొలోమంట లక్షకు రెండు లక్షల ఫీజా? ఈ విధంగా ఈ ఫీజులు అయితే మామూలు కాలేజీలో ఎవరు జాయిన్ అవుతారండి? ఎవరు జాయిన్ అవ్వరండి. యూనివర్సిటీలోనే జాయిన్ అవుతారు. ఎందుకంటే రేపు మన కంపెనీస్ ప్లేస్మెంట్లు ఇచ్చేటప్పుడు మామూలు కాలేజీల కంటే కూడా యూనివర్సిటీలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. కాబట్టి యూనివర్సిటీ వాళ్ళు ఇప్పుడు డబ్బులు డబ్బులు పోసుకుంటారు, మామూలుగా పోసుకోరు. అవన్నీ మరి ఎవరికి వెళ్తాయి నాకు తెలియదండి.